S S C public examinations two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించిన ఫిజిక్స్ చాప్టర్ వైజ్ వైటేజ్ ఈ విధంగా ఉంది. First chapter chemical reactions and equations అనే చాప్టర్ నుండి వన్ మార్క్ క్వశ్చన్ ఒకటి, ఎయిట్ మార్క్ క్వశ్చన్ ఒకటి. ఈ విధంగా ఈ చాప్టర్ నుంచి రెండు క్వశ్చన్లు వస్తాయి. టోటల్గా ఈ చాప్టర్ నుంచి వైటేజ్ అనేది నైన్ మార్క్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. Next acids, bases and salts chapter నుండి వన్ మార్క్ క్వశ్చన్స్ రెండు, ఫోర్ మార్క్ క్వశ్చన్ ఒకటి. ఇది ఇంటర్నల్ చాయిస్గా ఉంటుంది. టోటల్గా ఈ చాప్టర్ నుంచి త్రీ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. టోటల్ మార్క్స్ అనేవి సిక్స్ మార్క్స్ లేదా ఫోర్ మార్క్స్ వచ్చే విధంగా ఉంటుంది. Metals and non metals chapter నుండి వన్ మార్క్ క్వశ్చన్ ఒకటి, ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి. ఇది ఇంటర్నల్ చాయిస్గా ఉంటుంది. టోటల్గా ఇందులో నుంచి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. టోటల్ మార్క్స్ ఒకటి లేదా ఎయిట్ మార్క్స్ పొందే అవకాశం ఉంటుంది. కార్బన్ అండ్ it's compounds అనే చాప్టర్ నుండి వన్ మార్క్ క్వశ్చన్ ఒకటి, టూ మార్క్స్ క్వశ్చన్స్ ఒకటి, ఎయిట్ మార్క్ క్వశ్చన్ ఒకటి. ఇది ఇంటర్నల్ చాయిస్గా ఉంటుంది కాబట్టి టోటల్గా టూ క్వశ్చన్స్ అనేవి డైరెక్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. టోటల్ మార్క్స్ త్రీ మార్క్స్ లేదా ఎయిట్ మార్క్స్ కింద పరిగణనలోకి తీసుకోవచ్చు. Light reflection and refraction chapter నుండి టూ మార్క్స్ క్వశ్చన్స్ ఒకటి, ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ రెండు, టోటల్గా త్రీ క్వశ్చన్స్ వస్తాయి. ఈ చాప్టర్ నుంచి టెన్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. The human eye and colourful world ఈ చాప్టర్ నుంచి ఒక వన్ మార్క్ క్వశ్చను, ఒక ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ టోటల్గా రెండు క్వశ్చన్లు తొమ్మిది మార్కులు వచ్చే విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ అనే చాప్టర్ నుండి వన్ మార్క్ క్వశ్చన్స్ రెండు, టూ మార్క్స్ క్వశ్చన్స్ ఒకటి, ఇంటర్నల్ చాయిస్ కింద ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. ఈ విధంగా మూడు ప్రశ్నలు లేదా నాలుగు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఫోర్ మార్క్స్ లేదా ఎయిట్ మార్క్స్ వచ్చే విధంగా ఉంటుంది. Magnetic effects of electric current అనే చాప్టర్ నుండి ఓన్లీ ఒక ఎయిట్ మార్క్ క్వశ్చన్ మాత్రమే డైరెక్ట్గా వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ ఈ చాప్టర్ నుంచి ఓన్లీ ఒక క్వశ్చన్ వస్తుంది, అది కూడా టోటల్ మార్క్స్ ఈ చాప్టర్ నుండి ఎయిట్ మార్క్స్ ఉంటుంది. ఈ విధంగా టోటల్ వన్ మార్క్ క్వశ్చన్స్ అనేవి ఎయిట్ ఉంటాయి, eight marks. Two mark questions three ఉంటాయి, six marks. Four mark questions three ఉంటాయి, ట్వెల్వ్ మార్క్స్ వస్తాయి. ఎయిట్ మార్క్ క్వశ్చన్స్ త్రీ ఉంటాయి, ట్వంటీ ఫోర్. దీనికి మాత్రం ఇంటర్నల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. టోటల్గా సెవెంటీన్ క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ మార్క్స్ అనేవి ఫిఫ్టీ మార్క్స్కి ఉంటాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.